Srinika and Sriyan moral stories. Srinika Sriyan నీతి కథలు, పిట్ట కథలు, బుర్ర కథలు, ఇంకా మరెన్నో.
Please like the video, comment, share, and subscribe.
కథ 14 దసరా 6వ రోజున దేవి కాత్యాయని మాత పూజ అని కూడా అంటారు. ఈ రోజున దేవి కాత్యాయని మాతను పూజిస్తారు. శరన్నవరాత్రుల్లో ఆరో రోజైన ఆశ్వయుజ శుద్ధ షష్ఠి నాడు దేవి కాత్యాయని దేవిని ఆరాధిస్తారు. దేవి పేరు వెనుక ఉన్న కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఒకసారి అసురరాజైన మహిషాసురుడు దేవతలను జయించి స్వర్గాన్ని ఆక్రమించాడు. దేవతలు తమ బాధను బ్రహ్మకు విన్నవించారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ తేజాన్ని కలిపి కాత్యాయని అనే శక్తివంతమైన దేవిని సృష్టించారు. కాత్యాయనుడు అనే ఋషిపుత్రిక కాబట్టి ఆమెకు కాత్యాయని అనే పేరు వచ్చింది. కాత్యాయని దేవి బహుళ భుజాలతో, అనేక ఆయుధాలతో భయంకరమైన రూపంలో ఉంటుంది. ఆమె సింహంపై ఆసీనురాలై శంఖం, చక్రం, ఖడ్గం, అంకుశం, పాసం వంటి అనేక ఆయుధాలను ధరించి ఉంటుంది. కాత్యాయని దేవిని ఆరాధించడం వల్ల శత్రువులపై విజయం, శక్తి, ధైర్యం లభిస్తాయి. ఆమె ఆరోగ్యం, సంపద, సంతాన ప్రాప్తికి కూడా అనుగ్రహిస్తుంది. ఆశ్వయుజ శుద్ధ షష్ఠి నాడు కాత్యాయని దేవిని ఉపవాసం ఉండి పూజించాలి. దేవికి ఎర్రటి పువ్వులు, పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. దేవి కవచం, స్తోత్రం పఠించాలి. రాత్రి జాగరణ చేస్తూ దేవి కథలు వినాలి. కాత్యాయని దేవిని పూజించడం వల్ల అన్ని రకాల కష్టాలు తొలగి సుఖసంతోషాలు కలుగుతాయి. లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేసినందుకు ధన్యవాదాలు. Srinika and Sriyan moral stories.